Hi friends, welcome to Khan tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చో చాలా వివరంగా తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈరోజు వివరంగా మీకు తెలియజేస్తాను. ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్నటువంటి కొన్ని తేడాల్ని మీరు గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్ వచ్చేటప్పటికి ఒకటే క్లాత్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి రెండు పార్ట్లు వస్తాయి. ఈ రెండు పార్ట్లకి ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ వస్తుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్కి వచ్చేటప్పటికి ఒకటే క్లాత్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి రెండు క్లాతులు, ఆ రెండు క్లాతులకి కింది పక్క షేప్ బెల్ట్ కూడా వస్తుంది. ఈ విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి, నిన్న మనం అనుకున్నాము పొడవు పద్నాలుగు, చెస్ట్ నలభై, నడుము ముప్పై ఆరు అని అనుకున్నాము. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాము. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత కటింగ్ చేసినటువంటి ఈ బ్యాక్ పార్ట్ని క్లాత్ మీద పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కూడా డ్రాయింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ముందుగా వచ్చేసి ఇక్కడ కింది భాగంలో ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసేయాలి. ఈ రెండు ఇంచులు తగ్గించుకున్న తర్వాత ఈ వైపు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది. ఈ పక్క వచ్చేసి మామూలుగా జాయింట్ చేసే సైడ్ వస్తుంది. ఇక్కడ మనం రెండు ఇంచుల దగ్గరికి మార్క్ చేసాం కదా, ఇక్కడి నుంచి ఈ వైపున వచ్చేసి ఒకటిన్నర ఇంచు తగ్గించుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సైడ్ వచ్చేటప్పటికి ఈ జాయింట్ చేసే సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ వైపు ఏమో ఒకటిన్నర ఇంచు, ఈ వైపు ఏమో ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు ఎంత ఉందో చూసుకొని ఆ పొడవు ప్రకారం మనం ఇక్కడ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ బ్లౌజ్కైనా కూడా ఇక్కడ మనం రెండు ఇంచులు మార్క్ చేసాం కదా, ఈ మార్క్ అంటే కూడా ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఉండొచ్చు ఉంటే, అంతకంటే ఎక్కువ సామాన్యంగా ఏ బ్లౌజ్ కూడా ఉండదు. కాబట్టి మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అని చెప్పేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాం. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచు లేదా రెండు ముప్పావు ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. మీకు బాగా ఈజీగా అర్థం అవ్వాలంటే ఒక నాలుగేళ్లని ఈ విధంగా ఉంచేసి ఈ విధంగా ఒక మార్క్ చేసుకుంటే మీకు ఇది ఒక ఇది ఒక ఈజీ పద్ధతిగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడి నుంచి అంటే ఇక్కడ మనం ఇక్కడి నుంచి ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసాం కదా, ఇక్కడి నుంచి ఈ మార్క్లేకి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఈ మార్కులకి కలిపేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి ఈ విధంగా డ్రాయింగ్ వేసేయాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పక్కన ఉన్నటువంటి గీతలన్నీ కూడా తీసేస్తే మీకు అర్థం అవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర లేదా రెండు ముప్పై ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్కు, మళ్ళీ ఇక్కడి నుంచి ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్కు. ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చే డాట్ని మెయిన్ డాట్ అంటారు. ఈ మెయిన్ డాట్ పొడవు కోసం రెండున్నర ఇంచు లేదా రెండు ముప్పావు ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో వచ్చే నెక్ వచ్చేసి మార్క్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ ఆల్రెడీ స్ట్రైట్గా లైన్ ఉండాలి. అంటే మనం డ్రాయింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మార్కింగ్ లేదు. కాబట్టి ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఆల్మోస్ట్ ఎక్కువ మంది ఆరు ఇంచులు లేదా ఆరున్నర ఇంచు పెట్టించుకుంటారు. లేదా మెజర్మెంట్ జాకెట్కి ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు ఉండే విధంగా పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఆరున్నర ఇంచు లేదా ఆరు ఇంచులు, ఇక్కడ మనకు ఆరు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసాను. మార్క్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా కలిపేసుకోండి.
ఈ విధంగా కలిపేసుకొని ఫ్రంట్లో రౌండ్ వచ్చే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి గీతలు తీసేస్తే మీకు బాగా నీట్గా అర్థమవుతుంది. కస్టమర్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో నెక్ బాగా రౌండ్గా కావాలి, కొద్దిగా డీప్గా ఉంటే బాగుంటుందని చెప్పి అడుగుతుంటారు. అలాంటి వారి కోసం చూడండి, ఇక్కడి నుంచి ఈ విధంగా ఈ విధంగా లోపలికి వచ్చే విధంగా చూడండి, ఈ విధంగా ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కనుక మనం డ్రాయింగ్ వేసి కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్లో నెక్ వచ్చేసి చాలా రౌండ్గా బ్రాడ్గా వస్తుంది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ కింద పాటిస్తే మనకు కస్టమర్లు ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు రిపీట్ కస్టమర్లు కూడా వస్తారు. సరే, మనం ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ వేయడం పూర్తి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్నటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి తేడా, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ లోతు తీయాల్సి ఉంటుంది, చంక దగ్గర లోతు తీయాల్సి ఉంటుంది. ఆ చంక లోతు కోసం చూడండి, ఇక్కడ చంక లోతు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ విధంగా ఈ మార్క్లే కలిపేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ రెండు ఇంచుల దగ్గర ఒక స్టిచ్చింగ్ లైన్ ఉంటుంది కదా, రెండు ఇంచుల దగ్గర స్టిచ్చింగ్ లైన్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు అన్నమాట. కాబట్టి ఈ రౌండ్ మనం ఈ లోతు తీయడం అనేది ఈ స్టిచ్చింగ్ లైన్ వరకే రావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ విధంగా తగ్గించుకుంటూ ఈ స్టిచ్చింగ్ లైన్లోకి కలిపేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ పెట్టుకొని తర్వాత మీరు ఈజీగా ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవచ్చు. ఏ వీడియో అయినా కూడా తొందర తొందరగా అర్థం కాకుండా చెప్పడం అనేది కరెక్ట్ కాదని భావించి నేను ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా, కొత్త వాళ్ళకి చాలా సులభంగా అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ వస్తున్నాను. కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా మీకు వచ్చేస్తుంది. సరే, ఇక్కడ మనం మెయిన్ డాట్ని డ్రాయింగ్ వేసాము. మెయిన్ డాట్ డ్రాయింగ్ వేసిన తర్వాత చూడండి, ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఒక డాట్ వస్తుంది. ఈ డాట్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి ఎన్ని ఇంచులు ఉందో మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు ఉంది. ఐదు ఇంచుల్లో సగభాగం వచ్చేసి రెండున్నర ఇంచు.
రెండున్నర ఇంచు వచ్చింది కదా. ఇక్కడ ఈ రెండున్నర ఇంచు కంటే కూడా కొద్దిగా కింది భాగంలో, ఈ సెంటర్ కంటే కూడా కొద్దిగా కింది భాగంలో ఈ డాట్ అనేది మనం డ్రాయింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది కూడా రెండున్నర ఇంచు ఉండే విధంగా ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. సరే, తర్వాత వచ్చేసి ఇక్కడ చంక భాగంలో నుంచి ఒక డాట్ వస్తుంది. ఈ చంక భాగంలో వచ్చే డాట్ వచ్చేసి ఇక్కడ సెంటర్లో, అంటే ఈ రౌండ్ తిరిగే సెంటర్లో ఇక్కడ ఈ విధంగా ఈ డాట్ని డ్రాయింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం డాట్ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో ఉండే గ్యాపు, ఈ డాట్కి ఈ డాట్కి ఉండే మధ్యలో గ్యాపు అన్నీ కూడా సరి సమానంగా ఉండే విధంగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ కనుక ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు ఇంచులుండి ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచు ఉందనుకోండి, అప్పుడు మనం దీన్ని సర్దుబాటు చేసి కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి, ఇప్పుడు మనం ముందుగా చెక్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని ఇంచులు ఉందో చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ మనకు రెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చిందో చూద్దాం. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు వచ్చింది. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు వచ్చింది. ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా రెండు ఇంచులు ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా రెండు ఇంచులు ఉంది. ఈ విధంగా మనకు ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఎప్పుడైతే ఈ విధంగా మనకు ఒక డాట్కి ఇంకొక డాటు సపోర్ట్ చేసుకున్నట్టుగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా బాడీకి కూడా బాగా అంటిపెట్టినట్టు ఉంటుంది. నేను చెప్పిన ప్రతి విషయాన్ని కూడా తూచా తప్పకుండా పాటించండి. అవసరమైతే నోట్స్ ఒకటి మెయింటైన్ చేయండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు వెంటనే సమాధానం చెప్తాను. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. వాట్సాప్ గ్రూప్లో మీరు మెసేజ్ చేసినా కూడా నేను వెంటనే స్పందించి మీకు సమాధానం ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.